ఇక కుక్కలకి అప్పుడే అండి వేసిన, ఆల్రెడీ ఇక్కడ గంజి కూడా క్లీన్ చేసి పెట్టిన. ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలి, ఒక్కదాన్నే వంట చేసుకోవాలి, ఒక్కదాన్నే ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు కెమెరా ఏడబెట్టుడు అర్థమైతలేదు. ఇక mamathakka లేకపోతే ఈ కష్టం ఎట్లుంటుందో కూడా ఒకసారి అనుభవిద్దాం. mamathakka చూస్తున్నా, ఇలా వంట చేస్తానా, నువ్వు లేకపోయినా చూడు. ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లా అప్పుడప్పుడు ఇలాంటి కష్టాలు పడాలి, పడితే. కూర అయితే అయిపోయింది, దగ్గర పడ్డది. వేడి వేడి బీరకాయ అన్నం తిందామా? చూస్తున్నా అద్దంలో నువ్వే కనిపిస్తున్నా, అయ్యో వెళ్ళిపోయావే ఇంట్లో. కానీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే స్పెషల్గా మా అమ్మ కోసం. ఎందుకంటే మనకు ఆడిది లేని ఇల్లు గాడిది గాడిది అన్నట్టు, అమ్మ లేకపోతే ఎంత ఉంటుందో తెలుసా. ఉన్నప్పుడు అంటే మా అమ్మ అంటే నేను ఎప్పుడు మా అమ్మని ఇబ్బంది పెట్టా. అన్నలు అక్కలకి అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అనుకుంటాను. ఆల్రెడీ మీరు తమ్నేలు చూసే ఉంటారు. ఇంట్లో అందరు లగ్గం పోయారు, mamathakka, avva, Bapu, చిన్ని వాళ్ళందరూ పోయారు. ఒక్కదాన్నే ఇంట్లో దయ్యం లెక్కున్నా. అసలు బేసిక్గా చెప్పాలంటే నేను ఎట్టు పోనులా. ఎట్లానంటే నాకు ఇల్లే దేవాలయం, ఇల్లే ప్రపంచం, ఇల్లే అంటే మొత్తం. ఇక వాళ్ళు రమ్మని చెప్పి తిట్టినా కూడా నేను పోను, ఇంట్లోనే ఉంటా. ఇక మనకు అది అలవాటు అన్నమాట. సో మనకంత తిరుగుడు ఎంజాయ్ చేసిన అంటే చాలా, అంటే 100%లో 99% తక్కువ, ఒక 1% అది mamathakka ఇంటికి పోవడమా రావడమా. నిన్న ఆల్రెడీ mamathakka ఇంటికి వెళ్ళి ఫుల్గా బిర్యానీ అయితే తిన్నా నేను. ఈరోజు నేను వంట చేయబోతున్నా. ఇది కూడా ఇంట్లో అమ్మ లేకపోతే అర్థమవుతుంది అమ్మ విలువ. మా అమ్మ పొద్దుగాలనే వంట చేసి అన్నీ వేసి మంచిగా అన్నీ రెడీ పెడితే మంచిగా మంచిగా మహారాణి లెక్క లేచి మంచిగా మొహం కడుక్కొని స్నానం చేసి మంచిగా కడుపు నిండా తినేదాన్ని. కానీ ఇవాళ మా అమ్మ లేకపోవడం వల్ల ఇప్పుడు అన్నం నేనే వండుకోవాలి, కూర నేనే వండుకోవాలి, నేనే తినాలి. అంటే ఎవరి చేతి మీద వాళ్ళ భారం ఎత్తెత్తేనే తెలుస్తుంది అంటారు కదా, ఇవాళ నా పరిస్థితి అది. అందరికీ జాను ఎప్పుడు వంట చేయది, mamathakkaనే చేస్తుంది అని అంటారు కదా. ఈరోజు నేను వంట చేస్తా, తింటా, మీరు చూడాలి పాలి. ఇది ఒక్కటే బీరకాయ. ఈ బీరకాయ కూర వండుకుందాం అనుకుంటున్నా. ఇగో ఎల్లిపాయలు పొట్టు తీసి దంచుకున్నా, మిరపకాయలు వారేసుకున్నా, ఉల్లిగడ్డ ఉన్న కొత్తిమీరకు మిరపకాయలు ఇవి సరిపోతాయి. ఎందుకంటే ఒక్కదాన్నే కదా, మళ్ళీ ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇక కుక్కలకి అప్పుడే అండి వేసిన, ఆల్రెడీ ఇక్కడ గంజి కూడా క్లీన్ చేసి పెట్టిన. వీటికి పెట్టేసిన, మంచిగా తిని పడుకున్నాయి. ఈ వీటితో రంది లేదు నాకు. ఫస్ట్ వీటికి అన్నం పెట్టిన తర్వాతనే నేను తింటా రోజు, నాకు అలవాటు. ఇవి రెండిటికి మూడు ఉండే, మూడు డాగ్స్ ఉంటే ఒక డాగ్ ఎవరో మందు పెట్టి చంపేసారు. ఇక నాకు ఇవంటే పెద్ద ఎమోషన్. ఎట్లా ఉన్నాయి చూడు. ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలి, ఒక్కదాన్నే వంట చేసుకోవాలి, ఒక్కదాన్నే ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు కెమెరా ఏడబెట్టుడో అర్థమైతలేదు. మమతక్క ఉంటేనేమో మమతక్కను అటు ఇటు సతాయించుకుంటా, మమతక్కను అటు ఇటు సతాయించుకుంటా, ఇది చెయ్యి, అది అది అనుకుంటా సతాయించుదాం. కానీ ఈరోజు మమతక్క లేదు. ఇక మమతక్క లేకపోతే ఈ కష్టం ఎట్లుంటుందో కూడా ఒకసారి అనుభవిద్దాం. ఇవి ప్రిపేర్ చేసేలోపు రైస్ పెట్టుకుందాం, సరిపోతుంది ఒక్కదానికి. మమతక్క షాక్ అవుతుంది ఈ వ్లాగ్ చూసి. అసలు మమతక్క కూడా తెలియదు నేను ఈ వ్లాగ్ తీస్తున్నట్టు, చెప్పలేదు. మమతక్క ఆటే పోయింది కాబట్టి నేను చెప్పాలి. అన్నం ఉడికేలోపు బీరకాయలు కట్ చేసుకొని, మిరపకాయలు కట్ చేసుకొని, ఉల్లిగడ్డ కట్ చేసుకొని నా మందం నేను తింటా. ఇక ఈ ఒంటరి జీవికి ఎవరు పెట్టేటోళ్ళు లేరు ఇక్కడ. ఇక నాకు నేను వండుకొని తినాలి. కానీ నాకు అసలు ఏందో తెలియదు, నాకు అసలు ఫ్రెండ్స్తోని తిరగడం అన్నా, ఫ్రెండ్స్తోని మాట్లాడడం అన్నా, ఇట్లా ఎంజాయ్ చేయడం అన్నా అసలు పోను. అసలు నేను నా పని ఏదేందో నేను చేసుకుంటా, నా వర్క్ ఏదేదో వీడియోస్ చేసుకుంటూ మనోళ్ళకి ఏ వీడియో పెట్టాలి అంటే నాకు నా మైండ్ మొత్తం ఎప్పుడు వీడియోస్ చేయాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి, ఇన్స్టాలో ఇట్లా పోస్ట్ చేసుకోవాలి అంటే వర్క్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా నేను. అంతేగాని ఇట్లా ఫ్రెండ్స్తో నిజంగా చెప్తున్నా, నాకు ఒక ఫ్రెండ్ కూడా లేరు. నేను ఎవరితో మాట్లాడను, ఎవరితో ఉండను. నాది నేనే సింగిల్గా. ఎట్లా అంటే మనం పని చేసుకున్నామా, అవ్వ బాపుని చూసుకున్నామా, పబ్లిక్లో మంచి కంటెంట్ ఇస్తున్నామా లేదా, ఎట్లా ఇవ్వాలి, గివ్వే ఉంటాయి తప్ప ఇంకా వేరే ఏం ఉండవు. అన్నం ఉడికే లోపల ఇంత బీరకాయలు కట్ చేసుకొని కట్ చేసుకుంటా మాట్లాడదాం పాలి. మమతక్క లేకపోతే ఎన్ని కష్టాలు వచ్చినాయి చూసిరా. పాపం మమతక్క ఉంటే ఒర్రించుకుంటా ఒర్రించుకుంటా, ఆ కెమెరా ఇటు పెట్టు ఇటు పెట్టు ఇటు పెట్టు అని సతాయించేదాన్ని. ఫస్ట్ బీరకాయ నీళ్ళు తెచ్చుకున్నాం, బీరకాయని ముక్కలు ఇండేద్దామని అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు ఎవరు లేకపోతే ఇంట్లో. కానీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే స్పెషల్గా మా అమ్మ కోసం. ఎందుకంటే మనకు ఆడిది లేని ఇల్లు గాడిది గాడిద అన్నట్టు, అమ్మ లేకపోతే ఎంత ఉంటుందో తెలుసా. ఉన్నప్పుడు అంటే మా అమ్మ అంటే నేను ఎప్పుడు మా అమ్మని ఇబ్బంది పెట్టా, నాకు ఇది చేసి పెట్టు అది చేసి పెట్టు అని మా అమ్మని ఎప్పుడు ఇబ్బంది పెట్టా. ఇంట్లో ఎవరిని నాకు ఇది కావాలి అది కొని పెట్టు అని నేను ఎప్పుడు అడగను. నాకు అసలు ఇబ్బంది పెట్టరాదు. నేనేదో నేను నాకు చేసుకున్నవి నేను చేసిందే నేను ఇంట్లో చెప్తా తప్ప నాకు ఇది కావాలి అది కావాలి అని ఎప్పుడు. అబ్బా ఉడిరు పడితే ఏడుపత్తుంది. మమతక్క ఏడున్నావు మమతక్క?
కళ్ళ నీళ్ళు. ఇప్పుడు నేను ఉల్లిగడ్డ కూడా చేసిన అనుకో, మమతకి ఇదే నేను గొత్తి, నేను గొత్తి, ఎందుకు నీకు అంత కష్టం అంటది. ఇప్పుడు ఓకే, కానీ తర్వాత నా కళ్ళకు నీళ్ళు వస్తాయి. అక్కడ అన్నం ఉడుకుతుంది. కానీ మా అమ్మ చాలా గ్రేట్ అసలు. మా అమ్మనే కాదు, ఇంట్లో ఏ అమ్మైనా చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకనోరి, మనల్ని చూసుకొని ఇంత చేసి పొద్దుగా లేచి పనులన్నీ అవి చేసుకొని మళ్ళా మనకు తినబెట్టి ఆమె పనికి పోతుంది. ఇప్పుడు అర్థమవుతుందండి నాకు కొన్ని కొన్ని. అంటే ఇంట్లో నిజంగా చెప్తున్నా, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరి, మనం ఏం చేసినా కూడా అది మన పేరెంట్స్ దాకా తీసుకొచ్చి బాధ పెట్టేలాగా ఉండద్దు. మనం ఏ పని చేసినా కూడా అదేదన్నా ఉంటే అది మనమే ఫేస్ చేయాలి, మనమే దాన్ని సరిదిద్దుకోవాలి తప్ప అది ఎంత పెయిన్ అయినా సరే మనమే పడాలి. వాళ్ళని బాధ పెట్టొద్దు అనేది అయితే నేను చాలా రియలైజ్ అయినా. వాళ్ళని బాధ పెడితే అసలు నిజంగా పాపం అనేది మన తల్లిదండ్రులు నేర్పిస్తాం చూసిరా, అప్పుడే ఆ పాపం తాకుతుంది మనకి. కొడుక్కి తల్లి దీవెనార్తి పెడితే మంచి జరుగుతుందట, బిడ్డకి తండ్రి దీవెనార్తి పెడితే మంచి జరుగుతుంది అంటారు కదా. అట్నే తల్లి కొడుక్కి శాపం పెట్టినా తాకుతుంది, తండ్రి బిడ్డకి శాపం పెట్టినా కూడా తాకుతుంది. ఇది కూడా నిజం. అందుకని మనం బతికిన రోజులు మన పేరెంట్స్ కోసం కష్టపడాలి. వాళ్ళకి మనం ఏం ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళు మన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయరు. జస్ట్ ఏంటి, నువ్వు ఒక మంచి స్టేజ్లో ఉండాలి, 10 మందిలో పేరు తెచ్చుకోవాలి, నువ్వు మంచి హ్యాపీగా ఉండి నీ పిల్లలతోటి నీ భర్తతోని మంచిగా ఉండాలని అమ్మాయి వైపు ఆలోచిస్తారు. అట్లనే అబ్బాయి సైడ్ కూడా నా కొడుకు మంచిగా ఉండాలి, వాడు మంచిగా బతకాలి, సంపాదించుకోవాలి అన్నట్టు ఆలోచిస్తారు. కానీ కొంతమంది ఎట్లుంటారు అసలు, వాళ్ళు తల్లిదండ్రులు ఎంత చేసినా కూడా వాళ్ళకి అంత విలువ లేకుండా వాళ్ళని బాధ పెట్టి దూరం పెట్టి ఇవన్నీ చిన్నపిల్లల పనులు చేసుకుంటాం. అన్నీ నా అన్నం పొంగుతాను అయ్యో రాములా. ఇక్కడ మీతో మాట్లాడుకుంటే అక్కడ అన్నం మర్చిపోయినా. ఇప్పుడు అన్నం పంపిన, అన్నం అయింది చూడుర్రి, వండేసిన అన్నం. కూర స్టార్ట్ చేద్దాం. పల్లి. బీరకాయ కూరకు కావాల్సిన పదార్థాలన్నీ తెచ్చేసుకున్నా. ఇక బీరకాయలు ఇందులో వాటర్లు వేసుకున్నా, ఉల్లిపాయలు, కొత్తిమీరాకు, మిరపకాయలు, ఎల్లిగడ్డ, చిన్న బుచ్చిగారి గిన్నె.
మమతక్క చూస్తున్నా, ఇలా వంట చేస్తానా, నువ్వు లేకపోయినా చూడు. ఈ వీడియో అందరికి లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. అట్నే నువ్వు స్టేటస్ పెట్టాలి ఈ వీడియోను. మమతక్క స్టేటస్ పెట్టదు నా వీడియో. ఓ ఇప్పుడు మమతక్క చూడు, వంట చేస్తానా, నేనే తింటా.
కొంచెం దూరం పెట్టుకొని, బాగా బాగా మంట వస్తుంది. కొంచెం తలకాయ కట్ అవుతుంది ఏమనుకోకుర్రి. ఈ నూనె డబ్బా బాగా పడుతుంది, పెద్ద నూనెతో పని లేదు. అయిపోయింది. కావలసిన పదార్థాలు ఫస్ట్ ఎల్లిపాయలు. మమతక్క ఎల్లిపాయలు ఎత్తన్న మొదగాలు. నాకు భయం, అన్ని పనులు వస్తాయి కానీ ఓవర్ యాక్షన్ చేస్తా నేను.
చేస్తా టైం వచ్చినప్పుడు. కానీ నా అదృష్టం ఏంటంటే మా అమ్మ నన్ను ఏం పని చేయనీయదు. గట్లాంటి తల్లులకు ఉందా? మమతక్క ఈ వీడియో చూసి ఎంత నవ్వుతుందో. ఇక పాపం మమతక్క లేదు కాబట్టి మీరు అందరు డిసప్పాయింట్ అయ్యి ఉంటే ఉంటారు. కానీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది మమతక్క. ఈరోజు చెప్పినా కదా ఆల్రెడీ, వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అని అంటే పెళ్ళిళ్ళు అవి ఇవి కొంచెం పనులు ఉండడం వల్ల లేట్ అవుతుంది. కనిపిస్తుందా నాకు గంజు? చిన్న బుచ్చిగారు గంజు. నేను ఎప్పుడు వండినా ఇంట్లోనే వండుకుంటా. అంటే ఎప్పుడు అంటారు కదా, జానక్క నువ్వేం పని చేయవా, నీకేం పని రాదా, నువ్వు మమతక్కనే చేస్తా అన్నారు కదా, అందుకని చెప్పేసి ఈ రోజు నేను చేస్తున్నా. ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొన్ని ఆవాలు వేసుకుంటున్నా. నాకు ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం. మా బాబు ఫోన్ చేసిండు, అన్నం తిన్నవారా బిడ్డ అని ఫోన్ చేసిండు. నేను వీడియో ఆన్ చేసినా కానీ అది ఆఫ్ అయింది, లేకపోతే వినిపించేదాన్ని. అట్లా కన్న వాళ్ళ ప్రేమ అట్లా ఉంటది కదా. మా అమ్మ పొద్దుగాల ఒక ఐదు సార్లు ఫోన్ చేపించింది. మా అమ్మకు ఫోన్ లేదు, వేరే వాళ్ళతో ఫోన్ చేపించింది, తిన్నవా లేదా నాన్న, తిన్నవా లేదా అని. కూర అయితే అయిపోయింది, దగ్గర పడ్డది. ఇప్పుడు తిందాం పార్రిగా. అయిపోయింది. చాలా తక్కువ మనం అన్నం తినడం అంటే. Curry, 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 curry. అయ్యో, స్పైసీ స్పైసీ. వేడి వేడి బీరకాయ అన్నం తిందామా? ఆటో సైజ్ వస్తా ఉంది, ఏం వస్తలేవు. కర్రీ సూపర్ సెట్ అయింది, పర్లేదు. రఘువరన్ సినిమా బాగుంటాయి. తిన్నా పన్నా. నీ పసివాణమ్మ నడిచొస్తున్నా, అద్దంలో నువ్వే కనిపిస్తున్నా. అంటే నేను కరెక్ట్ చేసిన వీడియోకి కరెక్ట్ సినిమా వస్తుంది.